నమస్కారం అండి ఇప్పుడు చిట్టారెడ్డి సూర్యకుమారి గారు రచించిన పొద్దుకుంకే వేళ అనే కథను విందామా సూర్యుడు పుట్టి ప్రపంచం వయస్సు మరో రోజు పెంచాడు ప్రతిరోజు తూర్పు నుంచి పశ్చిమానికి ప్రయాణం అదే బాట అదే ప్రయాణం విరామం లేదు విసుగు లేదు సూర్యుని వెలుగులో బ్రతికే మానవుని జీవితం అలాగే ఉంది కాఫీ త్రాగుతున్న అంబరీష్ పని తొందరలో ఇల్లంతా తిరుగుతున్న భార్యను చూస్తూ అనుకున్నాడు సూర్యుడు రాకముందే లేచి పని మొదలుపెట్టి భర్త పిల్లలకి కావలసినవి అమర్చి వారు బయటకు వెళ్ళాక రొటీన్గా ఉండే వంట పని ఇంటి పని నిద్రపోయాక మళ్ళీ లేవటం అంబరీష్ దీర్ఘంగా నిట్టూర్చాడు ఆ నిట్టూర్పును కూడా పసికట్టిన ఆమె ఏమిటి అన్నట్లుగా దగ్గరకు వచ్చి నిల్చుంది కొన్ని విషయాలు మాటల్లో చెప్పలేము చెప్పి నమ్మించలేము అందుకే కాఫీ బాగుంది అన్నాడు భర్త చెప్పాక నమ్మాలి మరి కాఫీ కప్పు అందుకుంది భార్యకు టాటా చెప్పి ఆఫీస్కు బయలుదేరాడు తలుపు చాటు నుంచి తను వెళ్ళడం చూస్తుంది మలుపు తిరిగే ముందు ఒక్కసారి వెనక్కి తిరిగి చూశాడు అంబరీష్ ఈ ప్రపంచమే ఒక పెద్ద పాఠశాల ఒక్కొక్క మనిషి జీవితం ఒక్కొక్క పాఠం అంబరీష్ ఆఫీస్కి వెళ్ళే దారిలో ఒక డాబా ఇల్లుంది ప్రహరీ గోడ కానుకుని పూల మొక్కలున్నాయి గేటుకు పైన సనజాజి ఉన్నాయి గేటు దగ్గరకు వస్తూనే చక్కని సువాసన వేస్తుంది వరండాని గ్రిల్స్ బిగించి ఉండడంతో ఇల్లు గట్టిగా దిట్టంగా ఉందనిపిస్తుంది కంటికి ఇంపుగా ఉన్న ఇళ్ళని నిదానంగా తరచి తరచి చూస్తాడు ఎప్పటికైనా తను సొంత ఇల్లు కట్టుకోవాలి కదా ఆ ఇంట్లో తనను ఆకట్టుకున్న దృశ్యం మరొకటి ఉంది వరండా కివతల చివరగా మంచం మంచంలో పడుకున్న వ్యక్తి పైన సన్షేడ్ ముందు కొబ్బరి చెట్టు నీడ అన్ని ఋతువుల్లో అతను ఆ మంచాన్ని ఆశ్రయించి ఉండడం గమనించాడు ఆ సంవత్సరం చలి ఎక్కువగా ఉంది వెచ్చగా గదుల్లో పడుకున్న వారు కిటికీలు కూడా బిగించుకున్నారు అంత చలిలో కూడా అతను ఆరు బయట ఆమంచంలోనే ఉన్నాడు అవి దీపావళి రోజులు లోగిళ్ళు రంగురంగుల రంగవల్లికలతో కళకళలాడుతున్నాయి ఈ డాబా ఇల్లు కూడా దీపాలంకరణతో శోభిల్లుతుంది చెట్లకు కూడా చిన్న చిన్న రంగుల అలంకరించి అలంకరించున్నాయి చీకట్లో చూడాలి వాటి అందం ఆ ఇల్లే కాదు వీధి కూడా పరిశుభ్రంగా ఉంది ఎక్కడ చూసినా పండుగ సందడి అంబరీష్ యథాలాపంగా లోపలికి చూశాడు మంచంపై ఉండే వ్యక్తి కోసం మంచం లేదు అతను లేడు గుండె బాధగా కొట్టుకుంది అప్రయత్నంగా ఆ ఇంటి ప్రక్కకు వెళ్ళాడు ఆ మంచం సందులోకి మార్చబడి ఉంది ఈరోజు అతను కూర్చుని ఉన్నాడు ఆ వృద్ధుని శరీరం ఒకప్పుడు ఆరోగ్యంగా అందంగా ఉన్నట్లు ఛాయలు కనిపిస్తున్నాయి వృద్ధాప్యం కంటే మరేదో బాధ అతన్ని అహర్నిశలు క్రొంగదీస్తున్నట్లు వంగిపోయి ఉన్నాడు అతనిలో అనారోగ్యం సూచనలు ఏవీ రాలేదు తెల్లని జుట్టు తీరైన ముక్కు చూస్తుంటే తన నాన్నగారు గుర్తుకొచ్చారు తనని ఎవరో చూస్తున్నట్లు అనిపించిందేమో తాతగారు తలెత్తి చూశారు అంబరీష్ చప్పును తల తిప్పుకోలేక పలకరింపుగా నవ్వాడు పరిచయస్తుళ్ళ బాగున్నారా అని పలకరించాడు ప్రహరికి అవతల వైపు ఉన్న అంబరీష్ తాతగారు తల ఊపుతూ పైవాని పిలుపు కోసం ఎదురు చూస్తున్నాను కళ్ళు పైకెత్తాడు ఇంట్లో ఎవ్వరూ లేరా అబ్బాయి ఊరెళ్ళినట్లున్నాడు కోడలు వాళ్ళు పేరంటానికి వెళ్ళారేమో తను తలచినట్లు ఆ వృద్ధుడు అనాథ కాదు వదిలించుకోలేని భేద చుట్టం కాదు ఆ డాబా ఇంటికే పెద్ద ఆయన ఇంటి ఆయనకి తండ్రి ఇంత చలిలో కూడా మీరు బయట ఉన్నారు అన్నాడు ఆదరణ ఆప్యాయత ఉంటే ఆ వృద్ధునికి నూరేళ్ల జీవితం ఉందనిపించింది ముసలి బ్రతుకు ఎవ్వరికీ ఇబ్బంది కలిగించకూడదు ఇక్కడే అలవాటైపోయింది మనిషి శరీరం చిత్రంగా నిర్మించబడింది ఏ కాలానికైనా పరిస్థితులకు అనుకూలంగా బ్రతకడం నేర్చుకుంటుంది అంత సులభంగా చచ్చిపోదు నీకు తల్లిదండ్రి ఉన్నారా వృద్ధుడు ప్రశ్నించాడు అంబరీషు లేరు అన్నట్లుగా ఊపాడు అదృష్టవంతులు తాతగారు అన్నారు అంబరీష్కి తాత పరిస్థితి ఏమిటో గ్రహించాడు వృద్ధాప్యంలో ఎవ్వరి మీద ఆధారపడకూడదు భారంగా ఉండకూడదు ఊరంతా దీపావళి కాంతులతో వెలిగిపోతుంది రైతన్నలు ఏరువాక సాగుతున్నారు తమ కష్టం ఫలించాలని వరుణదేవునికి ప్రణమిల్లుతున్నారు కానీ తాతగారి మనస్సును చీకటి కప్పేసింది అంబరీష్ త్వరగా ఇంటికొచ్చాడు అప్పటికే భార్య దాక్షాయిని స్నానం చేసి ఇస్త్రీ కట్టింది కనకాంబరం రంగు జరీ చీరలో దాక్షాయిని బాగుంది తలలో తురిమిన పూలు కొత్త అందాన్ని ఇస్తున్నాయి మరో మగాడి దృష్టి తగలకుండా నొసటన బొట్టు కళ్ళకి కాటుక రేఖలు దాక్షాయిని రోజూ చేసుకునే అలంకరణ అయినా ఈరోజు కొట్టొచ్చినట్లు కనబడుతున్నాయి అవి లేకుండా ఉంటే ఆమె ఎలా ఉంటుంది అంబరీష్ ఆ ఊహనే భరించలేకపోయాడు తను లేకుంటే దాక్షాయిని ఎలా బ్రతుకు సాగిస్తుంది అన్న ఆలోచన అంబరీష్ను పీడించసాగింది ఆ రోజు అంబరీష్ ఆఫీస్ నుంచి వస్తూ ఉంటే ఒక వృద్ధురాలు సంచి చేత పట్టుకుని చెట్టు కింద కూర్చునుంది కిన్నురాలైన ఆమెను కోడలు కొట్టి ఇంటి నుంచి తరిమివేసింది దాచుకున్న సొమ్ము పండుగ కని కూతురికిచ్చింది అది ఆమె చేసిన నేరం ఆమె సొమ్ము ఆమె ఇష్టప్రకారం చేసుకునే స్వతంత్రం లేదు అల్లుడి ఇంటికి పోలేక చెట్టు క్రింద చేరి కొడుకు కోసం ఎదురు చూస్తున్నది తల్లికి ఆ కొడుకు ఎంతవరకు న్యాయం చేకూర్చగలడు అంబరీష్ మనస్సు వికలమైంది దాక్షాయిని కాఫీ కప్ అందిస్తూ ఒంట్లో బాగుందా అలా ఉన్నారేమిటి ఆతృతగా ప్రశ్నించింది దాక్షాయిని నీవెంతవరకు చదువుకున్నావు అని అడిగాడు ఇప్పుడు నా చదువు గురించి ఎందుకు చెప్పాలి ఎనిమిదో క్లాసు అంతేనా అన్నట్లు చూస్తుంటే దాక్షాయిని సిగ్గుసిగ్గుగా ఎనిమిదో క్లాసులోనే పుష్పవతిని అయ్యాను ఆ తర్వాత స్కూలుకు వెళ్ళలేదు నువ్వు అమ్మాయిలతో పాటు చదువుకో టెన్త్ పరీక్ష వ్రాయి అన్నాడు కళ్ళు పెద్దవి చేసి చూస్తున్న భార్యతో నా మీద నీకు ఏమాత్రమైన ప్రేమ గౌరవాలుంటే వచ్చే సంవత్సరానికి టెన్త్ పరీక్ష పాస్ అవుతావు తప్పదా తప్పదు అంబరీష్ ఉద్యోగం నుంచి రిటైర్ అయినాడు రిటైర్ అయ్యేనాటికి బాధ్యతలన్నీ ముగించుకున్నాడు పెద్దవాడు సర్కిల్ ఇన్స్పెక్టర్ ఉద్యోగం పెళ్ళయింది ఒక అమ్మాయి ఇద్దరు అమ్మాయిల్లో పెద్దది టీచర్గా చిన్నది బ్యాంకు ఉద్యోగాల్లో స్థిరపడ్డారు స్త్రీకి ముఖ్యంగా ఆర్థిక స్వాతంత్రం ఉండాలి అప్పుడే జీవితంలో నిజమైన ఆనందం స్త్రీ సంపాదన అయితే సమస్యలు ఎదురవ్వవని అంబరీష్ నమ్మకం ఏమండి పూలు వచ్చాయి అని దాక్షాయిని పైసలు అడిగింది చూసావా దాక్షాయిని పూలకు కూడా భర్తపై ఆధారపడి ఉన్నావు నేను మంచివాడిని కనుక నీకు పూలు కొనిపెడతాను నీ ఉద్యోగం నువ్వు చేస్తూ డబ్బు సంపాదిస్తూ ఉంటే నీ అంతటా నువ్వు పూలు కొనుక్కుంటావు జాజులు కొంటావు గులాబీలు కొంటావు నీ పిల్లలకి నీకు ఇష్టమైనవి కొనవచ్చు పండక్కి నీకు నాకు కొత్త బట్టలు కొంటామనుకో ఎంతో థ్రిల్లింగ్గా ఉంటుంది కదా ఊహించు ఇప్పుడు నాకెవరు ఉద్యోగం ఇస్తారండి హిందీ పరీక్షలు వ్రాయి టీచర్గా ఉద్యోగం వేయిస్తాను దాక్షాయణిని ప్రోత్సహించాడు ఆ ఇంట్లో అందరూ పోటీ పడుతూ ఉద్యోగాలకు వెళ్ళారు ఉద్యోగం చేస్తున్న అమ్మాయిలకు కట్నం లేకుండా పెళ్లిళ్ళు జరిగిపోయాయి అంబరీష్ లేనిపోని ఆడంబరాలకు పోక సింపుల్గా పెళ్ళిళ్ళు చేసి మిగిలిన డబ్బు అంతవరకు వాళ్ళు సంపాదించిన డబ్బు అల్లుళ్ళకిచ్చాడు వాళ్ళు బోలెడు ఆనందపడ్డారు అంబరీష్ రిటైర్ అయ్యేనాటికి సొంత ఇల్లు కట్టుకుని అందులో చేరిపోయాడు ప్రక్కన చిన్న అద్దెకి అద్దెకిచ్చాడు ఆ ప్రక్కవాటాలోనికి రిటైర్డ్ రెవెన్యూ ఆఫీసర్ త్యాగరాజు భార్య సౌదామినితో చేరాడు పూర్వం నాటి పందిరి మంచం ఉయ్యాల బల్ల తప్ప చెప్పుకోదగిన వస్తువులు వస్తువులేవీ లేవు మీరేనా ఇంకెవ్వరూ లేరా దాక్షాయిని స్నేహపూర్వకంగా పరామర్శించింది చివరికి మిగిలింది మేమిద్దరమే తమాషాగా అన్నాడు త్యాగరాజు ఇంచుమించు అంత వయసు వాడే అయినా త్యాగరాజు పదేళ్ల పెద్దవానిలా ఉన్నాడు ఇంచుమించు అందరి పరిస్థితి అలాగే ఉంది రెక్కలు రాగానే ఎగిరిపోతున్నారు కొడుకులైతే ఇంట్లో ఉంటారని లేదా కొడుకు దగ్గర వృద్ధాప్యంలో ఉండవచ్చు అన్న ఆశతో కొడుక్కి ప్రాముఖ్యత ఇవ్వడమైంది ఇప్పుడు అలాంటి ఆశలు పెట్టుకోకూడదు మన దేశంలో కూడా వృద్ధులైన తల్లిదండ్రులకు ఆ సమస్య ఎదురవుతుంది ఆ కాలనీలో పెద్ద బంగళాలాంటి ఇంట్లో ఉన్న వృద్ధ దంపతులు గుర్తుకొచ్చి ఆ మాట అన్నాడు అంబరీషు కావలసినంత డబ్బున్నా ఆప్యాయతకు ఆదరణకు లోటు మనవాళ్ళు మనవరాళ్లతో ఆడుకుంటూ ఆనందంగా విశ్రాంతిగా గడపవలసిన సమయంలో బిక్కు బిక్కుమంటూ పలకరించేవాళ్ళు లేక కొందరు చచ్చిపోయాక తలకొరివి పెట్టవలసిన కొడుకు విదేశాల నుండి సమయానికి రాక అంత్యక్రియల కోసం క్షోభిస్తున్న ఆత్మల మాట ఏమిటి అందుకే మా ఆవిడకు చెప్పాను ఎవ్వరొచ్చినా రాకపోయినా ఆ రోజు సూర్యాస్తమయానికి దహనకాండ పూర్తి చేయాలని ఇప్పుడు ఆ మాటలు ఎందుకు జీవితం సంధ్యకు చేరుకుంది ప్రాణం ఎప్పుడు అస్తమిస్తుందో ఏమో వీరి మాటలు అలాగే ఉంటాయి రెండోదిన ఈరోజు భోజనం మా ఇంట్లోనే సౌధామినిని ఆప్యాయంగా పిలిచింది అంబరీషు దాక్షాయణుల ఆదరణకు వారి హృదయాలు ఓరడిల్లాయి ఉగాది వచ్చేసింది చూస్తుండగానే మళ్లీ పండగొచ్చింది ప్రమిదలు ఎండబెడుతున్న సౌదామిని నిట్టూర్చింది పండగలు వస్తుంటే ఎంత ఆనందం నెల నుంచే హడావిడి మొదలు ఇంటికి సున్నాలు శుచి శుభ్రత కూతుళ్ళకి అల్లుళ్ళకి బట్టలు కొనడం రోజు షాపింగ్కి వెళ్ళి ఏదో ఒకటి కొత్త వస్తువు కొత్త బట్టలు కొనడం కూతుళ్ళు అల్లుళ్ళతో ఇల్లంతా సందడిగా ఉండేది ఆ సంతోషంలో డబ్బు ఎంత ఖర్చవుతుందో తెలిసేది కాదు వచ్చింది వచ్చినట్లు ఖర్చయిపోయేది పిల్లల కోరికలు తీర్చడం వారిని సంతోషపరచటమే వారి ధ్యేయంగా ఉండేది వారి తాహతకు మించిన కోరికలు తెలివితేటలకు మించిన చదువులు చదువుతామని అడియాసకపోయారు పెద్దవాడు అయ్యే తప్ప మరో ఉద్యోగం చేయనన్నాడు రెండోవాడు డాక్టర్ చదువుతాను తర్వాత స్టేట్స్కి వెళ్తాను అన్నాడు పెద్దవాడు నాలుగు సంవత్సరాలు వృధా చేశాడు ప్రిలిమినరీ పరీక్ష కూడా పాస్ కాలేదు చిన్నవాడు మూడుసార్లు ఎంసెట్ రాశాడు సీట్ రాకపోతే ఉన్న సీట్లన్నీ రిజర్వేషన్లో అంటూ ఉద్యమాన్ని లేవదీశాడు ఎలాగో అతి కష్టం మీద ఆయుర్వేద కాలేజీలో సీటు దొరికింది కాబట్టి గండం గడిచింది అనుకున్నాడు త్యాగరాజు ఇక కూతుళ్ళు చదువు సాగలేదు డిగ్రీ దాకా రాలేకపోగా పవరు హోదా ఉన్నవాళ్ళనే చేసుకుంటాం అలాంటి ఇలాంటి ఉద్యోగాలు అయితే మాకు పెళ్ళొద్దు అని ఖచ్చితంగా చెప్పేశారు వారు కోరిన వరుళ్లను తెచ్చి పెళ్లి జరిపించేసరికి ఉన్నది కాస్త పోయింది ఉండటానికో ఇల్లుందనుకోడానికి కూడా నోచుకోలేదు తాతల నాటి విశాలమైన ఇల్లు అమ్మి అప్పులు తీర్చారు పరువు కాపాడుకున్నారు నిల్వ నీడలేకున్న తల్లిదండ్రిని ఏ కొడుకు ఆదుకోలేదు ఏ కూతురు ఆశ్రయం ముసలి వాళ్ల పేడ ఎక్కడ తగులుతుందోనని దూరంగా తొలగిపోయారు ఇవ్వడానికి వారి దగ్గర ఏమీ మిగలలేదు వృద్ధులు పేదవారు వారిని చేరదీయడం చిన్నతనంగా ఉంది ఆస్తినే కాదు వారి శక్తిని ధారబోసి సమస్తము పిల్లలే అనుకున్న తల్లిదండ్రులు చేదైపోయారు భర్తకు తెలియకుండా పిల్లలకి ఎన్నో కొనిపెట్టింది భార్య తాహతకు మించి ఖర్చు చేస్తుంటే ఏమీ అనలేదు పిల్లలకేగా కొనిపెడతా అని సరిపెట్టుకున్నాడే గాని రేపటి గురించి తలచలేదు త్యాగరాజు తన బిడ్డలు రత్నాలు నలుగురు నాలుగు మెతుకులు పెడితే వారి కడుపు నిండదా కృష్ణారామ అనుకుంటూ శేష జీవితం వారి దగ్గర ఆనందంగా గడిచిపోదా అని తలచారే కాని ఇలా అవుతుందని ఏమాత్రం ఊహించలేదు పక్కవాటాలో ఫోన్ మోగింది సౌదామిని ఆలోచనలకు అంతరాయం కలిగింది అంబరీష్ ఫోన్ ఎత్తి హలో అన్నాడు బాగున్నాను తల్లి అని ఫోన్లో పలికి దాక్షాయిని చిన్నమ్మాయి అని చెప్పాడు దాక్షాయిని అప్పటికే భర్త దగ్గరకు చేరుకుంది అమ్మ బాగుంది కాస్త ఆయాసం ఎండాకాలం కదా మామూలే రమ్మంటావా మీరే రండి అన్నయ్య వదినా వస్తున్నారు ఇదిగో మీ అమ్మకి ఇస్తున్నా అంబరీష్ ఫోన్ చేతికిచ్చే లోపనే ఫోన్ అందుకుంది అమ్మా చిన్నారి అంతా కులాసానా మీరు రావడం లేదా నా గ్రాండ్సన్ అమ్మమ్మను జ్ఞాపకం చేస్తున్నాడా ఇప్పుడు ఒంట్లో కాస్త నలతగా ఉంది ముక్కుతూ మూలుగుతూ ఇప్పుడు ఎందుకు చిన్నపిల్లాడి దగ్గర ఉండడం అంత మంచిది కాదు దగ్గొస్తోంది మందు వాడుతున్నా చూన్లో వస్తాంలే మీ ఆయన్ని ఏమనుకోవద్దని చెప్పు చీర తీసావా పట్టు చీర వేస్ట్ తరచూ పెట్టిలో మూలగటం తప్ప ఏ కలర్ అయినా చెప్తాలే పండగ బాగా చేసుకోండి టపాకాయలు కాల్చేటప్పుడు జాగ్రత్త అప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తెలుసు కదా దాక్షాయిని ఇది లోకల్ కాల్లాగా మాట్లాడుతున్నావు అక్కడ మీటర్ తిరిగిపోతుంది అంబరీష్ హెచ్చరించాడు సరే సరే ఫోన్ మీ ఇస్తున్నా అల్లుడు గారు అంటూ ఇచ్చింది భర్తకి హలో బాగున్నాం బాబు ఏమాత్రం వీలున్నా వచ్చేయండి ఆ థ్యాంక్ యూ విష్ ది సేమ్ ఫోన్ పెట్టేశాడు ఫోన్ సంభాషణ విన్న సౌదామిని భర్తతో ఇంటి గలవాళ్ళు ఎంత అదృష్టవంతులు అంబరీష్ గారు పోస్ట్ మాస్టర్గా చేసి రిటైర్ అయినారు సుఖంగా ఉన్నారు వారికి సమస్యలు లేవు మనం ఏం పాపం చేశామని ఉన్నదంతా అమ్ముకుని అద్దింట్లో ఉండవలసిన కర్మ పట్టింది ఎందుక నీ పిల్లలు రాబందులు ఆ పక్షులైనా చచ్చినాక పీక్కు తింటాయి వీళ్ళు మనం బ్రతికుండగానే పీక్కు తిన్నారు త్యాగరాజు తలబట్టుకున్నాడు ఉగాది రోజు అంబరీష్ పిల్లలంతా వచ్చారు చిన్నమ్మాయి మధ్యాహ్నం భోజనాల వేళకు చేరుకుంది ఉండలేకపోయాను అంటూ తండ్రి భుజంపై వాలిపోయింది అందరూ తల్లి తండ్రికి బట్టలు తెచ్చారు చేతికర్ర లాంటి గిఫ్ట్లు తెచ్చారు దాక్షాయిని సంవత్సరంలో అప్పుడప్పుడు కొనిపెట్టిన వస్తువులు కొత్త బట్టలు ఇస్తుంటే ఇవన్నీ మాకెందుకు అంటూ వారిస్తున్నారు వారు చేస్తున్నది ఆఫీసర్ ఉద్యోగాలు కాదు అయినా సంతోషంగా ఉన్నారు వారిలో తృప్తి కనిపిస్తుంది వాళ్ళున్న రెండు మూడు రోజులు సందడిగా ఉంది హాయిగా గడిచిపోయింది బిడ్డల్ని సాగనంపి తిరిగి వచ్చిన అంబరీష్ దంపతులతో మీరు అదృష్టవంతులు రత్నాల వంటి బిడ్డల్ని కన్నారు త్యాగరాజు అన్నాడు అంబరీష్ దయగా త్యాగరాజు భుజంపై చేయి వేసి బ్రదర్ మనం ఇల్లు కట్టేటప్పుడు ముందు ప్లాన్ వేసుకుంటాం ఏ పనికైనా ఒక పద్ధతి ఉంటుంది నూరేళ్ల జీవితానికి ఒక పద్ధతి ప్రకారం ప్లాన్ వేసుకోవాలి జీవితంలో ఒక్క మనమే కాదు భార్యాబిడ్డలు తల్లిదండ్రుల బాధ్యత మనదే క్రమ పద్ధతిలో వారి జీవితాలు తీర్చిదిద్దవలసిన బాధ్యత మనదే నా జీవితంలో తారసపడిన కొందరి జీవితాలు నాకు జ్ఞానోదయం అయ్యాయి నేను లేకపోతే నా భార్య ఎలా జీవితం సాగిస్తుంది అనుకున్న రోజు వెళ్ళి జీవిత భీమా చేశాను చిన్న చిన్న మొత్తాలు పొదుపు చేశాను మనం ఏమిటో మన పరిస్థితి ఏమిటో తెలియపరుస్తూ వచ్చాను పిల్లల ముందు నా ఆర్థిక పరిస్థితులను దాచుకోవటానికి ప్రయత్నించలేదు పిల్లలతో స్నేహంగా ఉంటూ ప్రేమను చూపాను గురుభక్తి దేశమంటే గౌరవం తల్లిదండ్రుల పట్ల మమకారం ఎలాంటిదో తెలియపరిచాను నేర్పాను ప్రతి వారికి ఆర్థిక స్వాతంత్రం ఉంటే ఆ గౌరవం విలువలు ఏమిటనేది చూపాను అంతే నేను చేసింది బ్రదర్ ఇప్పుడు మనం చేయవలసింది ఇంకా ఉంది అరవై సంవత్సరాలు ఏమంత వయస్సని మనకున్న జీవితానుభవంతో విజ్ఞానంతో నలుగురికి ఉపయోగపడే కార్యాలెన్నో చేయొచ్చు చేద్దాం మళ్ళీ కొత్త జీవితం ప్రారంభిద్దాం అంబరీష్ మాటలు త్యాగరాజ్ దంపతులకు ఎంతో ఊరటను కలిగించాయి అంతవరకు ఉన్న హృదయభారం తీరిపోయి మనసంతా వెలుగు నిండిపోయింది కథ పేరు పొద్దుకుంకే వేళ రచించినవారు చెట్టారెడ్డి సూర్యకుమారి గారు విన్నారు కదండి మరి ఈ కథ మీకు నచ్చిందా నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనస్ఫూర్తిగా మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అప్పటి వరకు ఉంటానండి